Shreematrenamaha. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే nagulachavithi. ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి పండుగలలో మొదటిదే ఈ nagulachavithi. మన పురాణాల్లో nagulachavithi గురించి ఎన్నో గాథలు ఉన్నాయి. దేశమంతటా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్న నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. కనుక ఈ nagulachavithi రోజున నాగేంద్రుని శివభావంతో అర్చిస్తే సర్వరోగాలు పోయి ఆరోగ్యవంతులవుతారని భారతీయుల నమ్మకము. ఈ మానవ శరీరం అనే పుట్టకు 9 రంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అని అంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నుముకను వెన్నుపాము అని అంటారు. కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వల్లనే ఉంటుందని యోగశాస్త్రం చెబుతోంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తూ ఉన్నట్లు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలనే విషాన్ని గక్కుతూ మానవుల్లోని సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు nagulachavithi రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవునిలో ఉన్నటువంటి విషసర్పం కూడా శ్వేతతత్వం పొంది అందరి హృదయాల్లో నివసించే శ్రీ మహావిష్ణువునకు తెల్లని ఆదిశేషువుగా మరియు శేషపాన్పుగా ఉన్న మారాలని కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయుటలో గల ఆంతరార్థం కూడా ఇదేనని చెబుతూ ఉంటారు. ప్రకృతి మానవుని మనుగడకు జీవాధారమైనటువంటిది కనుక దానిని దైవస్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటిని కూడా దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తున్నారు. ఇదే మన భారతీయ సంస్కృతిలోనే హిందువుల పండుగల యొక్క విశిష్టత. అయితే నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే ఈ నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నాము. ఈ పండుగ రోజున ఊరిలో ఉన్న గుళ్ళలో ఉన్న పుట్టల్లో కానీ లేదా ఊరి బయట ఉన్న పాము పుట్టలో పాలు పోస్తూ ఉంటారు. పుట్టలో పాలు పోయటం అనేది భారతదేశంలో అనాదిగా వస్తున్న ఆచారము. అయితే సిటీ ప్రాంతంలో నాగుల చవితికి అంత సందడిగా కనిపించదు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రము ఎంతో సందడి సందడిగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పండుగకు పిల్లలతో, కుటుంబ సభ్యులతో కలిసి చిన్నపాటి గ్లాసులో పాలను తీసుకువెళ్ళి పుట్టలో పోస్తూ ఉంటారు. అయితే దేవాలయాల్లో రాతి విగ్రహాల జంట పాముల ప్రతిమలు, రెండు పాములు మెలికలు వేసుకుని రావి వేప చెట్ల కింద దర్శనమివ్వటము మనము ఎక్కువగా గమనిస్తూ ఉంటాము.
కనుక చవితి నాడు సర్పాలను పూజిస్తే సర్వరోగాలు, వైవాహిక దాంపత్య దోషాలు, గర్భదోషాలు పోయి ఆరోగ్యవంతులవుతారని భక్తుల విశ్వాసంతో పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే కుజదోషము, కాలసర్పదోషానికి అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఈ నాగుపామును పుట్టకు పూజ చేస్తే కళత్ర దోషాలు తొలగుతాయని మన శాస్త్రాలు సూచిస్తూ ఉన్నాయి. మన దేశంలో ఒక్కో చోట ఒక్కో విధంగా ఈ నాగుల చవితిని జరుపుకుంటూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ nagulachavithi సందడి అంతా ఇంతా కాదు. తెల్లవారుజాము నుండే భక్తుల సందడి మొదలవుతుంది. కొన్ని ప్రాంతాల వారు దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని nagulachavithi పండుగ జరుపుకుంటారు. కొందరు శ్రావణ శుద్ధ చతుర్థి నాడు జరుపుకుంటూ ఉంటారు. ఇవి రైతులకు కూడా ఎంతో మేలును చేకూరుస్తాయి. ఈ పాములు భూమి అంతర్భాగమందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలిచేవారు. కనుక ఇవి పంటలను నాశనం చేసే క్రిమికీటకాదులను తింటూ పరోక్షంగా రైతుకు పంట నష్టం కలగకుండా చేస్తాయట. అలా ప్రకృతి పరంగా కూడా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. మన పురాణాల్లో nagulachavithi గురించి ఎన్నో గాథలు ఉన్నాయి. దేశమంతటా కూడా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్న నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ nagulachavithi నాడు నాగేంద్రుని శివునిగా, వాసుకిగా, విష్ణువుకు ఆదిశేషుడుగా తోడుగా ఉంటాడు. కాబట్టి ఈ చవితి రోజు విశ్వాసం గల భక్తుల పూజ నైవేద్యాలను సమర్పిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని భారతీయుల నమ్మకము. ఆధ్యాత్మిక పరంగా కూడా ఈ మానవ శరీరం అనే పుట్టకు 9 నవరంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అంటూ ఉంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నుముకను వెన్నుపాము అని అంటారు. అందులో కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వలె ఉంటుందని యోగశాస్త్రం చెబుతోంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తూ ఉన్నట్లు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలనే విషాల్ని కక్కుతూ మానవునిలో సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు nagulachavithi రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవునిలో ఉన్నటువంటి విషసర్పం కూడా శ్వేతతత్వం పొంది అందరి హృదయాల్లో నివసించే శ్రీ మహావిష్ణువునకు తెల్లని ఆదిశేషువుగా మారి శేషపాన్పుగా మారాలని కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయుటలో గల ఆంతర్యమని కొంతమంది పెద్దల మాట తద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా గమనించవలసిన విషయము, పుట్టలో వాస్తవానికి పాలు పోయకూడదు. పాముకు పాలు అరగవు. పుట్టకు పాలు పోయాలి అనుకునేవారు పుట్ట దగ్గర ఒక మట్టి కుంచుడు లేదా దొప్పను పెట్టి అందులో పాలు పోయాలి. అనవసరంగా పుట్టను తడిపి పాముకు కీడు చేసిన వారం కాకూడదు. కాబట్టి పాము విగ్రహాలను మాత్రము పాలతో అభిషేకం చేయవచ్చును. మన పుణ్యకార్యం వలన వాటికి ఆనందం కలగాలి కానీ ఇబ్బంది మాత్రం కలగకూడదు. కనుక మన ఇల్లు తడిగా ఉంటే మనం ఎలా ఫీల్ అవుతామో, పొడిగా ఉంటే ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఊహించుకొని మన చర్యల వలన ఏ ప్రాణి కూడా ఇబ్బంది కలగనప్పుడే మనకు పుణ్యఫలం దక్కుతుందని గ్రహించాలి. ఎవరైనా పుట్టకు కోడిగుడ్డు సమర్పించాలి అనుకునేవారు పుట్టపై పెట్టాలి తప్ప పుట్ట రంధ్రాల్లో వేయకూడదు. అప్పుడు పాము పుట్టలోకి వెళ్ళే మార్గానికి అంతరాయం కలిగించకూడదు. పుట్టపై బియ్యం పిండిలో చక్కెర కలిపి పుట్టపై చల్లాలి. దీనివలన పుట్టను అభివృద్ధి చేసే చీమలకు ఆహారం సమృద్ధిగా లభించడం వలన పుట్ట పెరుగుతుంది. ఆ పుణ్యఫలంతో సంసారం అభివృద్ధి చెందుతుంది. ఇక పూజ కొరకు తీసుకువెళ్ళిన పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేసుకుని బెల్లంతో వండిన పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. మీరు కోరికలు తీరడానికి బంగారం వెండితో చేసిన 5 నాగపడిగలను పుట్టలో వేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లను పుట్టపై చల్లాలి. చివరగా అక్షతలు చేతిలో పట్టుకుని మనస్సులో దాగి ఉన్న కోరికలను నాగదేవతకు విన్నవించుకుంటూ పుట్ట చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు భక్తి శ్రద్ధలతో చేయాలి. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ మగవారు సాష్టాంగం చేసి, ఆడవారు మోకాలిపై వంగి, గర్భిణీ స్త్రీలు నిలబడి నమస్కారం చేసుకోవాలి. సంతాన సమస్యలు ఉన్న స్త్రీలు పుట్టపై ఉన్న తడిమట్టిని కొంత తన చేతితో తీసుకుని పొట్ట భాగంలో రాసుకోవాలి. ఇలా కనుక చేస్తే పిల్లలు కాని వారికి గర్భ సంబంధమైన దోషాలు చక్కటి తరుణోపాయము. భక్తితో ఈ నాగదేవత పూజ చేస్తే సమస్త దోషాలకు చక్కటి నివారణ మార్గంగా మారుతుంది. nagulachavithi రోజు చేయు పూజా విధానం గురించి తెలుసుకుందాము. ఈ nagulachavithi రోజున ఉదయాన్నే లేచి తలంటు పోసుకుని ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరము, ఇంటిని చాలా శుభ్రంగా చేసుకోవాలి. మరియు గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు కట్టుకుని పూజా మందిరాన్ని ముగ్గులతో అలంకరించుకోవాలి.
అలా పూజా మందిరంలోని కలశాన్ని ఏర్పాటు చేసి దానిపై ఎరుపు వస్త్రం పరుచుకోవాలి. నాగేంద్ర స్వామి ప్రతిమను కానీ లేదా ఫోటోను కానీ పూజకు ఉపయోగించాలి. మరియు పూజకు మందార పువ్వులు, ఎర్రని పువ్వులు, కనకాంబరములు, నైవేద్యమునకు చిన్న చిన్న ఉండ్రాళ్ళు, వడపప్పు, చలిమిడి, చిమ్మిలి, అరటి పండ్లు సిద్ధం చేసుకోవాలి. ఉదయము 9 గంటలలోపు పూజను పూర్తి చేయాలి. పూజకు ముందు నాగేంద్ర అష్టోత్తరము, నాగేంద్ర స్తోత్రము, నాగస్తుతి, నాగేంద్ర సహస్రనామాలను పఠించాలి. ఓం నాగేంద్ర స్వామినే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మరియు దీపారాధనకు నువ్వుల నూనెను వాడాలి. 7 దూది వత్తులు ఆవు నేతితో సిద్ధం చేసుకున్న దీపంతో హారతి ఇచ్చి నైవేద్యమును సమర్పించుకోవాలి. అలా పూజ ముగిశాక నాగేంద్ర స్వామి నిత్య పూజ అనే పుస్తకమును తాంబూలంతో చేర్చి ముత్తైదువులకు అందజేయాలి. ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి పుట్ట వద్దకు పోయి దీపం వెలిగించి పుట్టలో పాలు పోసి పూజ చేయాలి. పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టి ఆ రోజు పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయాలని పండితులు చెబుతూ ఉన్నారు. కనుక ఈ nagulachavithi రోజున నాగదేవతలకు పంచామృతాలతో అభిషేకం చేయిస్తే సర్వము సిద్ధిస్తుందని నమ్మకము. దేవాలయాల్లో నాగేంద్ర అష్టోత్తర పూజ, నాగేంద్ర సహస్రనామ పూజ చేయించడము శుభదాయకరంగా ఉంటుంది. మరియు చెవి బాధలు, కంటి బాధలు ఉన్నవారికి చవితి ఉపవాసం చాలా మంచిది. ఈ nagulachavithi పురాణ గాథ ప్రకారము సంతానానికి సర్పపూజకు గల సంబంధాన్ని తెలపడానికి బ్రహ్మపురాణంలో ఒక కథ ఉంది. శూరసేనుడు చంద్రవంశపు రాజు. శూరసేనుడు అతని భార్య సంతానం కోసము చాలా రోజులు తపస్సు చేశారు. చివరకు వారికి ఒక సర్పం పుట్టింది. అలా ఆ సర్పాన్ని వారు పెంచుతూ వచ్చారు. కొన్నాళ్లకు ఆ సర్పము మనుషుల భావన భాషతో మాట్లాడింది. ఆ పాము తనకు ఉపనయనం చేయించమని కోరింది. అప్పుడు ఆ రాజు అలాగే చేశాడు. అయితే కొన్నాళ్లకు ఆ పాము తనకు పెళ్లి చేయమని కూడా కోరింది. ఖడ్గాన్ని పంపి ఒక రాజకుమార్తెతో పెళ్లి చేసి రప్పించారు. ఆమె అత్తింటికి వచ్చి తన భర్త ఒక పాము అని తెలుసుకుంది. ఆమె ఏమాత్రం భయపడకుండా ఆ పాముతో కలిసిమెలిసి ఉంటూ ఉండేది. అప్పుడు నన్ను చూసి నీవు ఎందుకు భయపడవు అని పాము ఆమెను అడిగింది. భర్త ఎలాంటి వాడైనా కూడా స్త్రీకి దైవ సమానుడు. దైవాన్ని చూసి భయపడడము దేనికి అని ఆమె సమాధానం చెప్పింది.
అప్పుడు ఆ పాము శివుని శాపం వల్ల ఇలా అయ్యానని చెప్పి ఆమెతో కలిసి చవితి వ్రతం ఆచరించి గౌతమి నదిలో స్నానం చేసి శివుని సన్నిధిలో శాప విమోచనం పొందుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఇంకొక కథ ప్రకారము పాముల పడగ నీడ వల్ల పశువుల కాపరులు ప్రభువులైన కథలు చాలా ఉన్నాయి. సర్వాయి పాపడు కథ ఇందుకు ఒక నిదర్శనము. పశువులను మేపుతూ చెట్టు నీడలో నిద్రపోతూ ఉన్నటువంటి పాపడు మీదకు ఎండ రాకుండా 12 పడగల నాగుపాము వచ్చి పడగెత్తి గొడుగు పట్టిందట. తర్వాత అతనికి రాజయోగం పట్టిందట. భవిష్య పురాణం ప్రకారము నాగదష్ట వ్రతం గురించి చెబుతోంది. నాగదష్ట రాజా, పాము కాటు పొందిన నరుడు మరణించిన పిమ్మట పాతాళ లోకానికి పోయి విషరహితుడై సర్పజన్మ పొందుతాడు అని సుమంతుడు చెప్పగా, శతానీకుడు పాము కరిచిన వాని కుటుంబీకులు అతని మోక్ష ప్రాప్తికి ఏమి చేయాలని ప్రశ్నిస్తే నాగపూజను వివరించినట్లుగా కథ. కొన్ని చోట్ల నాగపంచమి ప్రాచుర్యం పొందితే కొన్ని ప్రాంతాల ప్రజలు ఈ కార్తీక చతుర్థి నాడు మాసంలో వచ్చేటువంటి చతుర్థి నాడు నాగపూజ చేయడము పరిపాటి. స్కాంద పురాణం దీనిని శాంతి వ్రతంగా అభివర్ణించిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.